నా పేరు అర్చన, సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, ఒంగోలు. దివ్యాంగ బాలుర వసతి గృహంలో అడ్మిషన్లు జరుగుతున్నవి. కావున దరఖాస్తుల ఆహ్వానికై మనము కోరుకుంటున్నాము. ముఖ్యంగా విభిన్న ప్రతిభావంతులు హిజ్రాలలో వయోవృద్ధుల సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో దివ్యాంగుల బాలుర కోసం ప్రత్యేక వసతి గృహం సంతపేట, ఒంగోలు నందు కలదు. అక్కడ ఈ వసతి గృహం నందు ఉచిత భోజనము, వసతి మరియు ప్రతి నెల కాస్మెటిక్స్ సదుపాయం కలదు. అలాగే వారి సహాయార్థము ఒక ప్రత్యేక సహాయకుడు కూడా ఉంటారు. వారి అవసరం నిమిత్తము ప్రత్యేక సహాయకుడు ద్వారా వారివి అన్నీ కూడా నెరవేర్చబడుతూ ఉంటాయి. వారికంటే సహాయం కోసం అంటే నడవలేని పిల్లవాడిని వీరు తీసుకొని స్కూల్ దగ్గర కూడా వదిలిపెట్టే వచ్చేటువంటి సౌకర్యము మన హాస్టల్ నందు కలదు. అలాగే వీరికి ప్రతి నెల పెన్షన్ కూడా హాస్టల్ నందే ఇచ్చే సదుపాయం ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులైన ఒకటవ తరగతి నుండి ఇంటర్ వరకు చదువుకునే విద్యార్థులు మరియు ఆ పైన చదువుకునే విద్యార్థులు, అంటే ఐటీఐ కానీ ఏదైనా బీటెక్, డిగ్రీ చదివే విద్యార్థులు కూడా దీనికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే వీరికి పెన్షన్ ఇస్తూ కూడా మనము వేరే ఊరికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలనేది కాకుండా హాస్టల్ నందే మీకు ప్రతి నెల పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయబోతున్నాము. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీరికి కావాల్సినవన్నీ కూడా శారీరక వికలాంగులు మరియు పాక్షిక అంధత్వము మరియు పాక్షిక వినికిడి లోపం గల వాళ్ళు కూడా ఈ దరఖాస్తులకు మీరు చేసుకోవచ్చు ఈ అడ్మిషన్లలో. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరిన్ని వివరాలకై కార్యాలయపు phone number zero eight five nine two two three two eight one zero నెంబర్ని లేదా eight nine triple zero two eight double zero six eight నెంబర్లని సంప్రదించగలరని తెలియజేస్తున్నానండి.